Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ ఏపీపీఎస్సి నుంచి మనకి నోటిఫికేషన్లు అనేది ప్రారంభమవుతున్నాయి. ఆల్రెడీ మనం చూసాం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు, అలాగే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు. ఇక ఈ నెలాఖరు కల్లా, ఈ నెల చివరిలో మ్యాక్సిమం అయితే మనకి ఎండోమెంట్ దేవాదాయ శాఖ, దేవాదాయ శాఖలో కూడా మనకి నోటిఫికేషన్ అయితే కనుక విడుదలకు సిద్ధంగా ఉన్నదని కొంత సమాచారం కూడా ఉంది. సో త్వరలో ఇక గ్రూప్ వన్ ఇంటర్వ్యూలు కూడా కంప్లీట్ అయినటువంటి ఈ నేపథ్యంలో గ్రూప్ వన్కి సంబంధించినటువంటి కొన్ని పోస్టులు నోటిఫై కూడా చేశారు. గ్రూప్ వన్ ఒకటి, గ్రూప్ త్రీ ఒకటి, గ్రూప్ ఫోర్ ఒకటి, ఇవి కాకుండా మిగిలినటువంటివి కూడా ఉన్నాయి. సో దయచేసి మిత్రులారా, మీకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా చెప్తున్నా. చాలామంది అభ్యర్థులు మీకు చక్కగా నేను ఆ అద్భుతమైనటువంటి తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో కూడా మీకు మెటీరియల్ అనేది మన గ్రూప్ వాళ్ళందరికి కూడా ఫ్రీగానే ఇస్తున్నానండి. చాలా ఎక్సలెంట్. ఎలా ఉంటుందంటే యూపీఎస్సి, ఏపీపీఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా హార్డ్గా ప్రిపేర్ అవ్వాలి. నేను మన యొక్క వాట్సాప్ బ్యాచ్ ఉంది, నీకు జాబ్ వచ్చేంత వరకు గుర్తుపెట్టుకోండి, నీకు జాబ్ వచ్చేంత వరకు కూడా నేను నిన్ను గైడ్ చేస్తూనే ఉంటాను. సో నీకు ప్రతి టాపిక్ మీద, ప్రతి పాయింట్ మీద కూడా చాలా అద్భుతంగా అయితే నీకు ప్రాక్టీస్ పెడతాను. అలాగే లైబ్రరీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు లైబ్రేరియన్ సైన్స్కి సంబంధించినటువంటి ఆయా సో మీకు మోడళ్ళు లైబ్రరీకి సంబంధించినటువంటివి కూడా నేను సిద్ధం చేసే ఇస్తున్నా. అదేనా సార్, నేను ఖచ్చితంగా జాబ్ కావాలి సార్, జనరల్ స్టడీస్ అనేది అల్టిమేట్ అండి. కావాలనుకుంటే మీరు గతంలో రాసినటువంటి వాళ్ళందరినీ అడగండి, తప్పేమీ కాదు. ఇప్పుడు ఫారెస్ట్ నోటిఫికేషను సెక్షన్ కానీ బీట్ ఆఫీసర్ కానీ రేపు దేవాదాయ శాఖలో నూట యాభై మార్కులకు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. దానిలో డెబ్బై ఐదు మార్కులు జనరల్ స్టడీస్ ఉంటారు, మిగతా డెబ్బై ఐదు మార్కులు దేవాదాయ శాఖ అంటే రామాయణము, మహాభారతం, మహాభాగవతం గురించి గుర్తుపెట్టుకోండి. మనకిక్కడ సో ఆధ్యాత్మికంగా డెబ్బై ఐదు మార్కులు ఉంటుంది స్క్రీనింగ్ టెస్ట్లో. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి ఎంతలాగా మీకు జాబ్ వచ్చేంత వరకు మీరు ఏదైనా కోచింగ్లో చాలామంది జాయిన్ అవుతున్నారండి. ఈరోజు వేలకు వేలు, లక్షలకు లక్షలు ఖర్చు పెడుతున్నారు.
నేను ఎంత మీకు చక్కగా ప్రతీది కూడా ఒక కోణం కరెంట్ అఫైర్స్ అండి, చాలా ఎక్సలెంట్గా తెలుగు మీడియంలో ఇంగ్లీష్ మీడియంలో. మన గ్రూపులంతా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. పైగా మీకు డౌట్ను కూడా చక్కగా క్లారిఫై చేయడం, మీకు కావలసినటువంటిది కూడా చక్కగా మెటీరియల్ కూడా నేను మీకు సో వెంటనే ఇదే ఈవినింగ్ కల్లా రెడీ చేసి మీకు ఇవ్వడం. ఎంత అద్భుతంగా ఆలోచన చేసుకోండి. ఓకే సార్, నేను వెంటనే జాయిన్ అవుతాను సార్, మీ బ్యాచ్లో నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే ఈరోజు ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే జాయిన్ అవ్వండి. కేవలం గ్రూప్ మెయింటెనెన్స్కి జిఎస్టీకే మాత్రమే కానీ ఫీజు రూపంలో ఏదీ లేదు. ఓకే, సో ఇది ఖచ్చితంగా జాబ్ సాధించాలి, ఒక గవర్నమెంట్ కొలువు సాధించాలి, అది సెంట్రల్ స్టేటా అన్నటువంటి వాళ్ళకి, కష్టపడి చదివే వాళ్ళకి మాత్రమే ఉపయోగం, మిగిలినటువంటి వాళ్ళకి కాదండి. ఏదో సరదాగా తెలుసుకుందాం, ఊరుకునే కామెడీగా తెలుసుకుందాం అంటే అది ఉపయోగం లేదు. వాస్తవం చెబుతున్నా, ముఖం మీదే చెప్తున్నా. ఓకే, సో మీకు ఇప్పుడు కాదండి, చాలామంది ఏంటంటే సార్ నాకు ముందే తెలిస్తే జాయిన్ అయిపోతుంది సార్, లేట్ అయిపోయింది సార్, ముందే తెలిస్తే నమ్ముకుంటేనే జాయిన్ అవ్వు, లేదు డబ్బులు వదిలించుకుందాం అనుకుంటే ఎక్కడైనా జాయిన్ అవ్వు, తప్పేం కాదు. డబ్బులు వదిలించుకుందాం అనుకుంటే ఎక్కడైనా జాయిన్ అయిపో. ఈరోజు ప్రతిదీ మీకు అలాగే కనబడతాయి, అదేనా? ఇంతలా చెబుతున్నాం. ఆల్రెడీ మీకు ఈ నోటిఫికేషన్స్ గురించి ముందుగానే చెప్పా, మీరు ఆలోచించుకోండి. మనకి ఇంకొక ఛానల్ ఉందండి, కింద మీకు కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నా ఆ ఛానల్, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రీగా తెలుగు, ఇంగ్లీష్, హిందీలో చాలా అద్భుతంగా అన్ని ఆల్ కాంపిటేటివ్ మీకు ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా వస్తాయండి. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ అంటున్నారు కదా సార్ లైబ్రరీ, చాలామంది లైబ్రరీ వాళ్ళు నాకు ఏమంటే లైబ్రరీ కోర్స్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సో మీరు సిద్ధంగా అయితే కనుక వండండి. మరి దీనికి సంబంధించి గవర్నమెంట్ త్వరలోనే ఇవ్వాలి అని అనుకుంటున్నాం. అంతేగాని నాకు మళ్ళీ ఫోన్ చేసి ఇస్తారా రేపరా రేపు ఇస్తారా మీరు నన్ను అడగండి. అదే ఆల్రెడీ నా దగ్గర నా లైబ్రరీ బ్యాచ్ వాళ్ళు ఉన్నారు, లైబ్రరీ బ్యాచ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను వాళ్ళని మెల్లగా ఫాలో అప్ చేసుకుని చదివించుకుంటూ వెళ్తున్నాను. సార్ నేను కూడా లైబ్రరీకి దానికి జాయిన్ అవుతాను సార్ అనుకుంటే లైబ్రరీకి కింద నా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, లైబ్రరీ ఉద్యోగం ప్రిపేర్ అవుతాను సార్, నాకు లైబ్రరీ సైన్స్ కావాలి సార్ అంటే చక్కగా పెడుతున్నానండి సబ్జెక్ట్ అంతా కూడా. ఓకేనా? అది సో ఇక్కడ చూడండి, మనకు చూసుకుంటే దాదాపుగా తొమ్మిది వందల డెబ్బై ఆరు పోస్టులు అండి. ఏపీ జిల్లా ఏపీ జిల్లా గ్రంథాలయ సంస్థల్లో తొమ్మిది వందల డెబ్బై ఆరు పోస్టులు ఇక్కడ మనకి వివరాలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ కూడా నేను చెప్తాను. నువ్వు వినకుండా నాకు ఫోన్ చేసినా సో అది కరెక్ట్గా ఉండదు అండి. అది దయచేసి నా మాటను కూడా మీరు అర్థం చేసుకోండి చాలు.
ఆంధ్రప్రదేశ్ జిల్లా గ్రంథాలయ సంస్థలో ఖాళీగా ఉన్న తొమ్మిది వందల డెబ్బై ఆరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులకు ప్రస్తుతం తాత్కాలిక విధానంలో ఏమండి ఇక్కడ ప్రస్తుతం తాత్కాలిక విధానంలో అవుట్సోర్సింగ్ పద్ధతి ద్వారాగా భర్తీ చేయడానికి ప్రతిపాదన పంపుతూ నోటీసులు విడుదల చేయడం జరిగింది. సో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేనవ తేదీన ఇక్కడ ఖాళీల భర్తీకి సంబంధించినటువంటి ప్రతిపాదనని ప్రభుత్వానికి పంపడం జరిగింది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేనవ తేదీ. జాగ్రత్తగా వినండి మిత్రులారా. అలాగే ఖాళీగా ఉన్న తొమ్మిది వందల డెబ్బై ఆరు పోస్టులను అర్జెంటుగా భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఈ ఉద్యోగాల అర్హతలు పూర్తి సమాచారాన్ని, ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అర్హతలు, సో పూర్తి విధానం, ఓకే ఎగ్జామ్ అండి. రెండు వేల ఇరవై ఐదు ఖాళీల వివరాలు ఎలా ఉన్నాయంటే ఇక్కడ ఏపీ లైబ్రరీ జాబ్స్ వేకెన్సీలు వచ్చేటప్పటికి ఈ పోస్టులకు అసలు ఎవరు అర్హులు, ఈ పోస్టులకు అసలు ఎవరు అర్హులు, సో నాకు వచ్చినటువంటి సమాచారాన్ని నేను మీకు చెబుతా ఉన్నా ఆల్రెడీ. ఓకే, సో ఇక్కడ ఈ పోస్టులకు librarian grade two grade three పోస్టులకు ఏదైనా డిగ్రీ అర్హత కలిగి ఏదైనా డిగ్రీ అర్హత కలిగి అలాగే లైబ్రరీ సైన్స్లో పీజీ చేసినటువంటి వారికి అవకాశం గ్రేడ్ టూ గ్రేడ్ త్రీ. ఇకపోతే రికార్డ్ అసిస్టెంట్ పోస్టులకు రికార్డ్ అసిస్టెంట్లు లైబ్రరీలో ఉన్నటువంటి రికార్డ్ అసిస్టెంట్లు ఉన్నాయి, ఆ పోస్టులకు ఇంటర్మీడియట్ అర్హత కలిగినటువంటి వారు అర్హులు, ఇంటర్మీడియట్ అర్హత కలిగిన వాళ్ళు. అలాగే ఆఫీస్ సబార్డినేటు వాచ్మెన్ పోస్టులకు టెన్త్ క్లాసు అర్హత కలిగిన వారు, టెన్త్ దేనికి ఆఫీస్ సబార్డినేటు వాచ్మెన్ పోస్టులకు టెన్త్ క్లాస్ సబా క్వాలిఫికేషన్స్ అండి. అలాగే పూర్తిగా నోటిఫికేషన్ విడుదలైన తర్వాత వయసు వివరాలు, సాధారణంగా దీనికి నలభై రెండు సంవత్సరాలు వయసు ఉంటుందా అండి, అదేదా ఓపెన్లో నలభై రెండు, ఇకపోతే ఇంకొక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అదనంగా పెంచవచ్చు, అయితే అయితే నలభై నాలుగు పెంచే అవకాశం ఉంది అంతవరకు. సో అది కూడా ఉంది అన్నా కానీ పూర్తిగా ఇవ్వలా, నాకు తెలిసి గతంలో అయితే కనుక నలభై రెండే ఉంది ఓపెన్లో. ఇక ఆ ప్రస్తుత ప్రతిపాదన ఎలా ఉందంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, తొమ్మిది వందల డెబ్బై ఆరు డై ఉద్యోగాల్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాల్సి ఉన్నా కూడా ప్రస్తుత రిక్రూట్మెంట్ జరగడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి, అంటే టైం తీసుకుంటుందని అవుట్సోర్సింగ్ విధానంలో తాత్కాలికంగా నియామకం చేయాలని కోరడం జరిగింది. తదనంతరం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పూర్తి స్థాయి నియామకం చేయడం జరుగుతుంది. అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఒక సంవత్సరం పట్టొచ్చేమో చెప్పలేం కదా. సో దాంతో ఏం చేస్తున్నారు, ఒక సంవత్సరం సంవత్సరాలు పట్టినా ఈలోపు కొత్త వాళ్ళకి అవకాశాలు వస్తాయి, లైబ్రరీ కోర్స్ చేసే వాళ్ళకి లైబ్రరీ కోర్స్ చేసేవాళ్ళు. సో ప్రజెంట్ తాత్కాలిక విధానంలో అయితే అవుట్సోర్సింగ్ ద్వారా కంటే మరి దీనికి కూడా ఎగ్జామ్ పెట్టకుండా అయితే చాలామంది ఉన్నారు. లేదు మార్కులు పర్సంటేజ్ ద్వారా కంటే కనుక మరి ఇది ఏం జరుగుతుంది ఏంటో తెలియదు అది.
ఓకే, లైబ్రరీల్లో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే రికార్డ్ అసిస్టెంట్, వాచ్మెన్ లాంటి పోస్టులు అయితే లైబ్రరీలో ఒకే ఒక్క సిబ్బందితో సర్దుకోవాల్సి వస్తుంది. కొన్ని లైబ్రరీలో సిబ్బంది అయితే రెండు షిఫ్టుల్లో పనిచేస్తున్నారు. కొన్ని లైబ్రరీలు అయితే అసలు సిబ్బంది లేక మూతపడ్డాయి. లైబ్రరీ నుండి సెస్ వసూలు చేస్తున్నా కూడా లైబ్రరీ పరిస్థితులు బాగు చేయట్లేదు అని విమర్శలు వస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు విద్యావంతులు విద్య, ఉద్యోగ మరియు ఇతర సమాచారం సరిగ్గా లభించకపోవడం వల్ల నష్టపోతున్నారు. తాత్కాలిక నియామక ప్రతిపాదనతో పేర్కొన్న ఉద్యోగాలు librarian grade two, librarian grade three, record assistant, watchman, office subordinates పోస్టులు తాత్కాలిక విధానంలో భర్తీ చేయాలని ప్రతిపాదనలో పేర్కొన్నారు. సో ప్రస్తుతం రాష్ట్రంలో గ్రంథాలయాల్లో మొత్తం ఖాళీలు ఎన్ని ఉన్నాయి అంటే తొమ్మిది వందల డెబ్బై ఆరు ఉన్నాయి. దీనికి ప్రస్తుత తాత్కాలికంగా అయితే టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ మరియు పీజీ ఇలా రకరకాల పోస్టులకు సంబంధించినటువంటి. ఇవి కాకుండా మనకి ఆర్టీసీలో జూనియర్ అసిస్టెంట్లు అండి ఆరు వందల యాభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఆర్టీసీలో జూనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లం, క్లర్కం ఇవి ఆరు వందల ఎనభై ఆరు ఉన్నాయి. ఇవి కాకుండా మరియు డిప్యూటీ సూపరింటెండెంట్ పోస్టులు కూడా డిగ్రీ, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉండే పోస్టులు ఉన్నాయి. అలాగే BTech, mechanical, diesel mechanical, so మనకు ఉన్నటువంటి పోస్టులు అయితే కనుక చాలా ఉన్నాయి. సో దయచేసి ఎవరైతే మీరు ప్రిపేర్ అవుతున్నారో అత్యంత జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. అన్నిటికి ఒకటే మెడిసిన్ అండి. ఏది ఆ మెడిసిన్ పేరు యాంటీబయాటిక్ కనబడుతున్న general studies, so numerical ability, so arithmetic reasoning, ఇంతే, అంతకని ఏమీ లేదు. జనరల్ స్టడీస్ అనేది అల్టిమేట్ పవర్. సో మీకు ఎంతకంటే నీట్గా, క్లియర్గా, క్లారిటీ ఎవరు చెప్పడం, మీకు చక్కగా అన్ని విషయాలు కూడా పూర్తి స్థాయిగా నేను చక్కగా చెప్పాను. సో మీరు నాకు ఫోన్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేను నా బ్యాచ్లో వాళ్ళకైతే చక్కగా నేను ఫోన్ చేసి వాళ్ళకి గైడెన్స్ ఇస్తున్నా, అన్నీ చెబుతున్నా. జాబ్ వచ్చేంత వరకు విడిచిపెట్టేది లేదు, ఓకేనా? సో మన టెలిగ్రామ్ గ్రూప్ ఉందండి, Ratnam competitive bits. Telegram group పేరు Ratnam Competitive Bits అండి.